నమస్కారం, Lalitha News కి స్వాగతం. ఫోన్ పే, గూగుల్ పే ఎక్కువగా వాడుతున్నారా? ఇన్కమ్ ట్యాక్స్ నుండి నోటీసులు వస్తాయి, జాగ్రత్త. సంవత్సరంకి పది లక్షలు upi ద్వారా లిమిట్ వాడితే నోటీసులు తప్పనిసరి అంటున్నారు ట్యాక్స్ నిపుణులు. డిజిటల్ పేమెంట్స్ లో అత్యధికం upi ద్వారానే జరుగుతున్నాయి. గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం ఇలా రకరకాల యాప్స్ ను ఉపయోగిస్తున్నారు. అయితే అంతా బాగానే ఉంది, కానీ upi యాప్స్ ను ఎక్కువగా ఉపయోగించడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు.
ఎక్కువ మొత్తంలో upi లావాదేవీలు చేసే వారిపై ఆదాయపు పన్ను విభాగం నిఘా పెడుతోంది. బ్యాంక్ అకౌంట్లో పరిమితికి మించి నగదు జమ కావడం, ఎక్కువ మొత్తంలో విత్డ్రా చేస్తున్న ఆదాయపు పన్ను దేశ అధికారులు నిఘా పెడుతున్నారు. ఇలాంటి వారికి ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించే అవకాశం ఉంది. దీంతో పన్నులు, పెనాల్టీలు చెల్లించాలని అధికారులు నేరుగా ఇంటికి నోటీసులు పంపించే అవకాశాలున్నాయని చెబుతున్నారు. సాధారణంగా సేవింగ్స్ అకౌంట్స్ లో ఒక ఏడాది పది లక్షల రూపాయలు లిమిట్ ఉంటుంది. ఈ లిమిట్ దాటితే వెంటనే వివరాలు ఇన్కమ్ ట్యాక్స్ విభాగానికి వెళ్తాయి. ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు బిఏ కింద బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేసేందుకు పరిమితి ఉంటుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే సమయంలో సేవింగ్స్ ఖాతాలో జమ అయిన డబ్బుల వివరాలు సరిపోలకపోతే మీకు IT శాఖ నోటీసులు జారీ చేస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.